ప్రతి ఒక్కరి కల ఇంటి, సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ఉండిద్ది. ఎంత సంపాదించినా ఎంత చేసినా మన ఇంట్లో మనం ఉంటే బాగుండిద్ది సొంత ఇంట్లో అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది పేదవాడ ధనికుడా అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు ఉండాలనేది కోరిక. మరి అలాంటి కల నెరవేర్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు కూడు, గూడు, గుడ్డ, మనిషికి ఆ మూడు ఇంపార్టెంట్. ఎక్కడున్నా కూడా ఆ ఫుడ్ టయానికి ఉంటే, ఆ పడుకోవడానికి కాస్త చోటు ఉంటే, కట్టుకోవడానికి బట్ట ఉంటే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నట్లు అనేది ఆయన అప్పట్లో మరి జనతా వస్త్రాలు రూపాయికి 2 రూపాయలకి కిలో బియ్యం ఇవ్వటం కానివ్వండి, వాళ్ళకు కూడా అప్పట్లో ఇంటి నిర్మాణానికి సంబంధించి చాలా స్థలాలు ఎన్టీ రామారావు గారి టైంలో కాలనీలు చాలా ఏర్పడ్డాయి. పల్లెటూరుల్లో లేని వాళ్ళందరికీ కూడా అక్కడ వాళ్ళకి ఇన్ని సెంట్ల భూమిని ఇవ్వటం, దాంట్లో కొంతమేర ప్రభుత్వం డబ్బులు ఇస్తే కొంతమేర వాళ్ళు డబ్బులు వేసుకొని ఇల్లు కట్టుకోవటం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. అంటే టీడీపీ ఏదైతే మహిళలకి సమాన హక్కులు, వాళ్ళకి ఆస్తిలో హక్కు కావాలి, మహిళలు దేనిలో కూడా తక్కువగా ఉండకూడదు అని అన్న అని ప్రతి ఒక్కరి చేత పిలిపించుకున్న నందమూరి తారక రామారావు గారు.